ఎడం వైపున వేసిన కొద్దీ సున్నా విలువ పెరుగుతోంది, కుడివైపు వేసిన కొద్దీ సున్నా విలువ తరుగుతోంది. అంచేతన పురుషుడి విలువ పెరగడానికి స్త్రీ కారణం. అందుకే ఎడం వైపునే స్త్రీని కూర్చోబెడతారు ఖచ్చితంగా అన్ని వ్రతాలను పూజ. అంతేకాదమ్మా, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా, పురుషుడి విలువ పెరగడానికి స్త్రీ కారణమే, మట్టి అయిపోవడానికి కూడా కారణం అవుతుంది. నేను ఎక్కడో అవధానం చేస్తుంటే అడిగారు, సన్యాసుల్లో ఎక్కువ మంది పురుషులే ఉన్నారండి, స్త్రీలు లేరు. ఈ మధ్య వాళ్ళు కూడా వచ్చేసారండి, పెద్ద వ్యాపారం అని అర్థమైపోయింది వాళ్ళకి. వాళ్ళు కూడా వచ్చేసారు, మాతాజీ మాతాజీ, ఎక్కడికక్కడ మేతాజీ బ్రహ్మాండం. ఇంకా పైగా కుటుంబంతోనే సన్యాసం కూడా స్వీకరిస్తున్నారు ఆశ్రమాలు పెట్టి. అయ్యవారేమో స్వామీజీ, అమ్మవారు మాతాజీ, వాడు కొడుకుంటాడు. అప్పుడు ఏం చేశారు, 20 వేశారు, మీరు 2 వేశారు. మీరు ఎడమ వైపున అంకెలు వేసుకున్న కొద్దీ పెరిగింది, కుడివైపున వేస్తే పెరగదు. అంచేత 9 దగ్గర ఆపేసి పూర్ణ పదార్థాన్ని చేరుకోవడం అంటే ఆ 1 2 వెయ్యకుండా ఉండడం. సున్నాకి పక్కన ఉండే 1 2 జన్మలు. ఆ సున్నా.